ఇక డీటెయిల్స్ చూస్తే, స్వాతంత్ర సమరయోధుడిగా భారతదేశ తొలి ప్రధానిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ తన పరిపాలనా దక్షత, ముందు చూపుతో దేశాన్ని పరిపాలించిన గొప్ప నాయకుడని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, రాష్ట్ర ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, కాకినాడ పట్టణ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, యానాం మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు, యానాం రీజనల్ అడ్మినిస్ట్రేటివ్ అధికారి అంకిత్తో కలిసి ఆయన చిత్రపటాన్ని పూలమాలలతో అలంకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ, జాతీయ ఉద్యమ కాలంలో దేశ స్వాతంత్ర్యం కోసం జవహర్లాల్ నెహ్రూ అనేకసార్లు జైలు శిక్ష అనుభవించారన్నారు. భారతదేశ తొలి ప్రధానిగా మంచి పరిపాలనా దక్షత, ముందు చూపుతో దేశ అభివృద్ధిలో ఆయన కీలకమైన పాత్ర పోషించిన గొప్ప నాయకుడని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ కొనియాడారు.
గణేష్.